మహాలక్ష్మి అమ్మవారిని భక్తులు ఒకటి కాదు, రెండు కాదు, వేల వేల రూపాలలో పూజించుకుంటారు. వాటిలో ముఖ్యమైన రూపాలను అష్టలక్ష్ములుగా కొలుచుకుంటారు. ఆ అష్టలక్ష్ములు ఒకటి ఆదిలక్ష్మి, మహాలక్ష్మిగా కూడా కొలవబడే ఈ తల్లి అమ్మవారి ప్రముఖ రూపం. ఒక చేతిలో పద్మాన్ని, మరో చేత తెల్లటి పతాకాన్ని ధరించి మరో రెండు చేతులలో అభయ వరద ముద్రలను వసంగే తల్లి. పాలకడలపై నారాయణుని చెంత నిలిచి లోకాలను కాచుకునేది ఈ ఆదిలక్ష్మే. రెండు ధాన్యలక్ష్మి. హైందవులకు వ్యవసాయం కేవలం ఒక వృత్తి మాత్రమే కాదు, ఒక జీవన విధానం. అందుకే మన సంస్కృతి యావత్తు వ్యవసాయాన్ని అల్లుకొని ఉంటుంది. ఆ వ్యవసాయం దానితో పాటు మన జీవితాలు కూడా సుభిక్షంగా ఉండేలా చూసుకునే తల్లి ధాన్యలక్ష్మి. అందుకు ప్రతీకగా ఆమె ఆహార్యం యావత్తు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఆమె చేతిలో చెరుకుగడ, అరటిగెల, వరికంకులు కనిపిస్తాయి. మూడు ధనలక్ష్మి. భౌతికమైన జీవితం సాగాలంటే సంపద కావాల్సిందే. ఆ సంపదను ప్రసాదించి దారిద్ర్యాన్ని దూరం చేసేదే ధనలక్ష్మి. అందుకే ఆమె చేతిలో ధనానికి చిహ్నంగా బంగారు నాణ్యాలు, సమృద్ధికి సూచనగా కలిసము దర్శనం ఇస్తాయి. నాలుగు గజలక్ష్మి రాజసానికి ప్రతినిధి. సంపదను అనుగ్రహించటమే కాదు, ఆ సంపదకు తగిన హుందాతనాన్ని, ప్రతిష్టను అందించే తల్లి. గౌరవం కలిగించని సంపద ఎంత ఉంటే ఏం లాభం? గజలక్ష్మి సాక్షాత్తు ఆ ఇంద్రుడు కోల్పోయిన సంపదను సైతం క్షీరసాగర మదనంలో వెలికి తెప్పించి ఇచ్చింది. అటూ ఇటూ ఏనుగులు ఆమెని అభిషేకం చేస్తూ ఉండగా గజలక్ష్మి అభయ వరద హస్తాలతోనూ రెండు పద్మాలతోనూ విలసిల్లుతూ కనిపిస్తుంది. ఐదు సంతాన లక్ష్మి. జీవితంలో ఎన్ని సిరులు ఉన్నా సంతానం లేకపోతే లోటుగానే ఉంటుంది. తరం తమతో నిలిచిపోతుంది అనే బాధ పీడిస్తుంది. ఇలాంటి వారి ఒడిని నింపే తల్లి సంతానలక్ష్మి. ఒక చేత బిడ్డను పట్టుకొని సంతానాన్ని అనుగ్రహించేందుకు సిద్ధంగా ఉన్నాను అని సూచిస్తూ ఉంటుంది. ఆరు ధైర్యలక్ష్మి. భౌతికమైన సంపదలు లేకపోవచ్చు, మూడు పూటల తిండి లేకపోవచ్చు, పరువు ప్రతిష్ట మంట కలిసి పోవచ్చు. కానీ ధైర్యం లేనిదే మనిషి అడుగు ముందుకు వేయలేడు, రేపటి గురించి ఆశతోటి జీవించలేడు. అందుకే ఈ ధైర్యలక్ష్మిని తమతో ఉండమని భక్తులు మనసారా కొలుచుకుంటారు. ఈమెనే వీరలక్ష్మి అని కూడా అంటారు. పేరుకి తగినట్లుగానే శంఖము, చక్రము, త్రిశూలము వంటి ఆయుధాలతోటి దర్శనాన్ని ఇస్తుంది. జ్ఞానం కూడా ఒక ఆయుధమే.
విద్యాలక్ష్మి జీవితాన్ని సుసంపన్నం చేసుకునేందుకు అటు ఆధ్యాత్మికమైన ఇటు లౌకికమైన జ్ఞానాన్ని వసగే తల్లి విద్యాలక్ష్మి. ఒక రకంగా సరస్వతీ దేవికి ప్రతిరూపం. ఈ విద్యాలక్ష్మి కూడా శ్వేతాంబరాలను ధరించి పద్మపు సింహాసనంలో కనిపిస్తుంది. విజయలక్ష్మి. విజయం అంటే కేవలం యుద్ధరంగంలోనే కాదు, యుద్ధానికి ప్రతిబింబమైన జీవిత పోరాటంలోనూ అవసరమే. చేపట్టిన ప్రతి కార్యంలోనూ, ఎదుర్కొన్న ప్రతి సవాలులోనూ తమకు విజయాన్ని అందించమంటూ భక్తులు ఈ తల్లిని వేడుకుంటారు. వారి అభీష్టానికి అనుగుణంగా ఈ తల్లి ఎర్రని వస్త్రాలు ధరించి అభయ వరద హస్తాలతో పాటుగా ఆరు రకాలైన ఆయుధాలను కలిగి ఉంటుంది. వీరే మనం ప్రముఖంగా పూజించే అష్టలక్ష్ములు. వీరే కాకుండా భక్తుల అభీష్టం మేరకు ఆ తల్లిని రాజ్యలక్ష్మి, వరలక్ష్మి వంటి వివిధ పేర్లతో కూడా కొలుచుకుంటారు.